మా అన్న మా వదిన అనుకుని నన్ను పట్టుకున్నాడు. నేను కూడా లోనిపోయాను. మామిడి చెట్లల్లో రాత్రంతా నాకు నరకం చూపించాడు. మా అన్నది ఎంతలావు ఉందో అబ్బా, చుక్కలు కనపడతాయి బాబోయి. అక్కా, అమ్మకి మళ్లీ జ్వరం వచ్చిందిట. ఊరి చివర ఉన్న మా తల్లి ఎప్పుడు నన్ను గౌరీని కలిపే ప్రయత్నమే చేసింది. కాని ఇప్పుడు ఆమెకు జ్వరం, మూత్రపిండాల బలహీనత వచ్చింది. అన్నయ్య డాక్టర్ దగ్గరికి పరుగులు పెట్టాడు. కాని ఊరి మధ్యలో గౌరీతో అతడి బంధం కనిపించడంతో వారంతా మళ్లీ మాట్లాడటం ప్రారంభించారు. ఇప్పుడు అమ్మను చూసేందుకు వచ్చినవాడు, అదేనా నీ ప్రేమ? గౌరీ గర్భవతి. సమాజం మళ్లీ తిరుగుతోంది. ఆ సమయంలో గౌరీ గర్భవతి అయింది. గుండె ఆగిపోయినట్టే. ఈ బిడ్డకు తండ్రి ఎవరు అనే ప్రశ్న పంచాయతీలో వచ్చిందంటే ఊహించండి. గౌరీ ముక్తకంఠంగా చెప్పింది, ఈ బిడ్డకి తండ్రి నా అన్నయ్య, నా జీవితం. మీరు బంధాన్ని చూసేరు, ప్రేమని కాదు. గౌరీ తల్లి మరణం, తమ్ముడి చేతిలో దీపం. అమ్మ చివరిగా అన్నయ్య చేతిలో దీపం పెట్టి చెప్పింది, నీ ప్రేమకి నింద ఉంది, కాని నీ ప్రేమలో అపవాదం లేదు. నా పిల్లల బంధం నీతిగా నిలవాలి. ఆమె కన్నుమూసింది. అంత్యక్రియల్లో ఊరు పక్కకు తగ్గింది. కాని గౌరీ మాత్రం తన బిడ్డను పట్టుకుని తల్లి ముఖం చూసి కన్నీరు వేసింది. పల్లె చివర నల్లబండ పంచాయతీ తమ్ముడి ప్రేమపై తీర్పు. ఉరికించి గౌరీ అన్నయ్యను పంచాయతీకి పిలిపించారు. నల్లబండ వద్ద అన్నయ్య మాట్లాడాడు. ప్రేమకి మీరు బంధం చెబుతారు, కాని ఆ ప్రేమ మిమ్మల్ని వదిలి ఉండదు. మీ పిల్లలు ప్రేమిస్తే అదే చేస్తారు. కాబట్టి నన్ను శపించండి, కాని గౌరీని కాదు. ఊరి పెద్దలు చివరికి అంగీకరించారు. ప్రేమను తాకే మనుషులు కూడా ఉన్నారు. గౌరీ ప్రసవం జననమే ప్రేమకు తిరిగి తెరలేపింది. ఒక రాత్రి గౌరీకి నొప్పులు మొదలయ్యాయి. అన్నయ్య ఒంటరిగా పల్లె బయట అడవి మార్గంలో డాక్టర్ కోసం వెళ్లాడు. గర్భం కష్టంగా ఉండటంతో మృత్యువు ధాటిగా వచ్చింది. కాని ఆ సమయంలో అన్నయ్య గుండెకు ఆత్మలాగే గౌరీ తట్టుకుని బిడ్డకు జన్మనిచ్చింది. ఊరంతా చూశారు. అన్నయ్య చేతిలో ఆ పసిబిడ్డను పెట్టి గౌరీ చెప్పింది, ఇది ప్రేమకి పుట్టిన జీవం. సమాజం మమ్మల్ని చూసినా ఈ బిడ్డ మన ప్రేమకి సాక్ష్యం. ప్రేమ అనేది ఒక పేరు కాదు, అది ఒక నిబద్ధత. నేను తమ్ముడిని ప్రేమించాను. తమ్ముడిలా కాదు, దేవుడిలా, నా జీవంగా ప్రేమించాను. ఇప్పుడు ఆ ప్రేమకి రూపం ఈ బిడ్డ. ఏళ్లు గడిచిపోయాయి. గౌరీ బిడ్డ పేరు ధ్రువ్. అతను ఇప్పుడు పదిహేను ఏళ్ల యువకుడు. ఊరిలో చదువు, మర్యాదలతో పెరిగాడు. అతను ఎప్పుడూ అడిగేది ఒక్కటే, నాన్న ఎవరు అమ్మా?
గౌరీ మాత్రం అసలు మాట చెప్పకుండా నిన్ను కన్నతల్లికి అన్నయ్యే దేవుడు అనే ఒకే మాటే చెబుతుండేది. ధ్రువ్ మొదటిసారి నాన్న గురించి తెలుసుకున్న క్షణం. ఒకరోజు పాత అల్మారాలో తల్లిదండ్రుల ఫోటో చూసిన ధ్రువ్, ఈ బిడ్డకు తండ్రి నీ అన్నయ్య, నీ జీవిత ప్రేమ అన్న బహిరంగ ఉత్తరం కనిపిస్తుంది. ఆ రోజు ధ్రువ్ నిశ్చయించుకున్నాడు, తన తండ్రిని బయటకు తీస్తానని. అన్నయ్య దూర ఊరిలో ప్రబోధకుడిగా మారడం. ఆ పంచాయతీ తర్వాత అన్నయ్య ఊరు వదిలి హైదరాబాదులో ఓ ఆశ్రమంలో జీవించుకుంటున్నాడు. ఆయన పేరు ఇప్పుడు శ్రీ అర్జున స్వామి. ప్రేమ గురించి, బాధ్యత గురించి ఉపన్యాసాలు చెప్పే ఓ మార్గదర్శి అయ్యాడు. ఆయన గౌరీని చూడలేదు. కాని గుండెల్లో ఇప్పటికీ ఒక్కరే ఉంది, గౌరీ. ధ్రువ్ తన తండ్రి శ్రీ అర్జున భేటీ. ధ్రువ్ తన తల్లి నుండి అన్ని వివరాలు తెలుసుకుని హైదరాబాదు బయలుదేరుతాడు. ఆశ్రమం వద్ద అన్నయ్యను చూసి అడుగుతాడు, నువ్వేనా నా నాన్న? అన్నయ్య ఆశ్చర్యంతో ధ్రువుని చూస్తాడు. గౌరీ ముఖాన్ని గుర్తుపడతాడు. ప్రేమ పాపమైతే నీ రూపంలో నాకు క్షమలాభం లభించింది. గౌరీ ఆరోగ్యం క్షీణిస్తుంది. చివరి క్షణం. ఆ సమయంలో గౌరీకి గుండె సంబంధిత సమస్యలు పెరుగుతాయి. ఆమె చివరి కోరిక ఒక్కటే, తన కుమారుడి చేతిలోనూ తన ప్రేమైన అన్నయ్య చేతిలోనూ దీపం పెట్టి మృత్యువును ఆశీర్వదించాలి. ఆమె చివరి క్షణంలో అన్నయ్య గుండెలపై తల పెట్టి చెబుతుంది, ప్రేమ ఓ పాపం కాదు అన్నయ్య, అది ఓ త్యాగం. నా గుండెకి నువ్వు ఎప్పటికీ దేవుడివే. ధ్రువ్ ప్రేమ సంస్కారం నిలుపుతాడు. అంతిమ సంస్కారాల అనంతరం ధ్రువ్ ఊరిలో నిలబడి చెప్పాడు, నా తల్లి ప్రేమను మీరు దోషంగా చూశారు, కాని నేను దాన్ని గర్వంగా చూస్తున్నా. ఈ ఊరికి ప్రేమనే ఆచారం చేస్తా. అన్నయ్య గౌరీ సమాధి వద్ద దీపం వెలిగించి ప్రణయానికి నివాళి ఇచ్చాడు. ఏళ్ల తర్వాత ఊరి వాతావరణం మారిపోయింది. ధ్రువ్ ఇప్పుడు ఇరవై ఏళ్ల యువకుడు. ఆయన చదువు పూర్తయింది. బావుగాను సన్యాసిని గౌరవించబడే స్థితిలో ఉన్నాడు. తల్లిదండ్రుల ప్రేమ కథను యూట్యూబ్ బ్లాగ్ రూపంలో రాస్తున్నాడు. ఈ కథ విన్న ప్రతి ఒక్కరూ ఇది మనుషుల ప్రేమ కాదు, ఇది ఆత్మల బంధం అంటున్నారు. ఊరిలో పాత మందిరం వద్ద ఆత్మల ఆవిర్భావం అనిపించే సంఘటనలు. గౌరీ సమాధి దగ్గర ప్రతిరోజూ దీపం వెలుగుతుంది. ఆ దీపాన్ని ఎవరు వెలిగిస్తున్నారో ఎవరికీ తెలియదు. ఊరిలో భయంతో కాదు, కాని ఆధ్యాత్మికతతో ఆ ప్రాంతం పవిత్రంగా మారింది. ధ్రువ్ అర్థం చేసుకుంటాడు, అమ్మ ఇంకా ఇక్కడే ఉంది, ప్రేమ రూపంలో. అన్నయ్య ఆశ్రమం నుంచి ఊరిలోకి తిరిగిరాక శ్రీ అర్జున స్వామి అన్నయ్య ఊరి పిలుపు విని తిరిగి వస్తాడు. వాడు ఇప్పుడు అంతా మర్చిపోయినట్టే జీవిస్తున్నాడు. కాని గౌరీ దివ్యరూపం అతడి కలలో కనిపిస్తుంది. మా బంధాన్ని కల్లకాడకుండా ప్రేమగా నిలబెట్టినందుకు.
నీ ఆత్మకు శాంతి చేకూరుతుంది. అతడు ధ్రువును చూడటానికి వస్తాడు. ఇద్దరూ ఆలయ సమీపంలో కలుస్తారు. ఆ కలయికలో గౌరీ ఆత్మని భావించే పరిణామం చోటు చేసుకుంటుంది. అమ్మ ప్రేమ మీద కథ రాస్తున్న బిడ్డకు సమాజం ప్రశంసలు. ధ్రువ్ కథలు దేశవ్యాప్తంగా వినబడుతుంటాయి. ప్రేమ హద్దులు దాటినా ఆత్మను ముద్రించే బంధం అనే పుస్తకం లాంచ్ చేస్తాడు. అక్కడ ధ్రువ్ గౌరీ ఫౌండేషన్ స్థాపించి బంధాలను గౌరవించాలి అనే సందేశం అందిస్తాడు. అన్నయ్య స్వామిగా ఉండి కూడా గౌరీ సమాధికి హారతి ఇస్తూ ఒక్కమాట చెబుతాడు. నీకు తల్లి అన్నీ నేర్పింది ధ్రువా. ప్రేమంటే పాపం కాదు, అది ఓ మార్గదర్శనం. గౌరీ ఆత్మకు శాంతి కలిగే క్షణం. ఆ సమాధి దగ్గర వర్షం పడుతుంది. అన్నయ్య, ధ్రువ్ ఇద్దరు చేతులు కలిపి దీపారాధన చేస్తారు. ఆ సమయంలో వర్షపు నీటిలో గౌరీ రూపం కనబడుతుంది. ధ్వని వినిపిస్తుంది. ప్రేమ శరీరాన్ని దాటి మనసుల్లో నిలిచిపోయిన దేవతా తత్వం. కథ ముగుస్తుంది. కాని ఆ ప్రేమ అక్షరాలా జీవంతో పాటు ప్రయాణించే పవిత్రతగా మిగిలిపోతుంది.